రాముడిది ఇలాంటి ఫోటో ఇంట్లో ఉంటే నెగిటివ్ ఎనర్జీ ఉండదు. శ్రీరామ పట్టాభిషేకం ఫోటో గురించి ఆసక్తికర విషయాలు మీకోసం. ఓం శబ్దంతో సమానం ఈ ఫోటో. ఓం అనే శబ్దం నుంచి పుట్టిన ప్రతి శబ్దానికి ప్రత్యేక శక్తి ఉంటుంది. అందుకే అ, ఉ, మతో కలసిన ప్రతి బీజాక్షరానికి అద్భుతమైన శక్తి ఉంటుంది. బీజాక్షరాలుగా ఉద్భవించి ఆ అక్షరాలను ఉచ్చరించినప్పుడు శరీరంలో ప్రత్యేక శక్తి పుడుతుంది. ఆ శక్తితో అన్ని సంకల్పాలు నెరవేరుతాయి. అంత శక్తివంతమైనది ఓంకారం. అయితే ఓం కారాన్ని తీసుకొచ్చి ఇంట్లో పూజ చేయలేరు కదా, అందుకు ప్రత్యామ్నాయమే శ్రీరామ పట్టాభిషేకం ఫోటో. ఈ ఫోటో ఇంట్లో ఇంటే ప్రతికూల శక్తులు రావని విశ్వసిస్తారు. శత్రుభయం తొలగించే రూపం. అకారం విష్ణువు అయితే ఉకారం అకారములు లక్ష్మణస్వామి, సీతాదేవి అనే నాదస్వరూపం వాయుపుత్రుడైన హనుమంతుడు. అంటే అకార ఉకార మకార నాద స్వరూపమైన హనుమతో కలిపి ఓంకారమే ఇంట్లో సీతారామచంద్రుడి పట్టాభిషేకం ఫోటో. శ్రీరామ పట్టాభిషేకం ఫోటోని పూజిస్తే ఓంకారానికి పూజ చేసినంత ఫలం దక్కుతుంది. వీరరాఘవుడు, విజయ రాఘవుడు అని పిలిచే రామచంద్రుడు ఎప్పుడూ కోదండంతో కనిపిస్తాడు. అపజయం అనేదే తెలియని రాముడి పట్టాభిషేకం ఫోటో ఇంట్లో ఉంటే నిర్భయత్వం, శత్రుభయం ఉండదంటారు పండితులు. నిత్యం ఈ మంత్రం 11 సార్లు పఠిస్తే ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రానివారు, నిత్యం ఏదో ఆందోళనల్లో ఉండేవారు, ఎంత కష్టపడినా ఫలితం పొందలేనివారు నిత్యం శ్రీరామ పట్టాభిషేకం శ్లోకాలు పఠిస్తే అన్నీ శుభాలే జరుగుతాయి. రోజూ ఉదయాన్నే 21 లేదా 11 సార్లు పఠించాలి. పారాయణం చేయాల్సిన శ్రీరామ పట్టాభిషేకం శ్లోకాలు. నందిగ్రామే జటాం హిత్వా భ్రాతృభ్యః సహితో నగః రామః సీతామనుప్రాప్య రాజ్యం పునర్వాప్తవాన్. ప్రహృష్టముదితో లోకస్తుష్టః పుష్టః సుధార్మికః నిరాయమో హ్యరోగశ్చ దుర్భిక్ష భయవర్జితః న పుత్రమరణం కించిద్రక్షంతి పురుషాః క్వచిత్ నార్యశ్చ విధవా నిత్యం భవిష్యంతి పతివ్రతాః. న చాగ్నిజం భయం కించిత్ నాప్సు మజ్జంతి జంతవః న వాతజం భయం కించిత్ నాపి జ్వరకృతం తథా న చాపి క్షుద్భయం తత్ర న తస్కరభయం తథా. నగరాణి చ రాష్ట్రాణి ధన ధాన్యయుతాని చ నిత్యం ప్రముదితా సర్వే యథా కృతయుగే తథా. అశ్వమేధశతైరిష్ట్వా తథా బహుసువర్ణకైః గవాం కోట్యయుతం దత్వా బ్రహ్మలోకం ప్రయాస్యతి. అసంఖ్యేయం ధనం దత్వా బ్రాహ్మణేభ్యో మహాయసాః రాజవంశాన్ శతగుణాన్ స్థాపయిష్యతి రాఘవః. చాతుర్వర్ణ్యం చ లోకేస్మిన్ స్వే స్వే ధర్మే నియోక్ష్యతి. దశవర్షసహస్రాణి దశవర్షశతాని చ రామో రాజ్యముపాసిత్వా బ్రహ్మలోకం గమిష్యతి. ఇదం పవిత్రం పాపఘ్నం పుణ్యం వేదైశ్చ సంహితం యః పఠేద్రామచరితం సర్వపాపైః ప్రముచ్యతే. ఏతదాఖ్యానమాయుష్యం పఠన్ రామాయణం నరః సపుత్ర పౌత్రః సగణః ప్రేత్య స్వర్గే మహీయతే. శ్రీరామ పట్టాభిషేకం ఫోటో ఇంట్లో ఉండకూడదు అనే ప్రచారాన్ని నమ్మొద్దు. ఈ ఫోటో నిత్యం దర్శించుకోవడం, పట్టాభిషేకం శ్లోకాలు చదువుకోవడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి సకల శుభాలు జరుగుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.